అమెరికాలో ఉన్న, ఆంధ్రాలో ఉన్న యదవని యదవానే అంటారు. ఫారిన్ కంట్రీలో ఉన్న పుట్టిన నేలపైన తుగ్లక్ గాడిని తుగ్లక్ అనే అంటారు. అంతే కదా కృష్ణప్రసాద్ చౌదరి గారు? మీరు అమెరికాలో ఉంటూ మైరా మీడియాని రన్ చేస్తూ నెలకి ఎనిమిది లక్షల జీతం తీసుకుంటూ రాష్ట్రం సర్వనాశనం అయిపోవడానికి తమరి వంతు సహాయాన్ని నిరంతరంగా చాలా సక్సెస్ఫుల్గా పిచ్చి పిచ్చి వీడియోలు చేసి పచ్చి అబద్ధాలని ప్రచారం చేస్తూ ముందుకెళ్తున్నారు. మీకు అందుతున్న పెడిగ్రీ కోసం ఎంతకైనా దిగజారిపోతారు. ఎంతకంటే మీరు తింటున్న పళ్ళెంలో అన్నం ఉన్నా కూడా మీకు అందే పెడిగ్రీ కోసం ఇది చెత్త అని చెప్పమంటే నేను తింటున్నది చెత్త అని చెప్పే స్థాయికి పడిపోయారు మీరు. ఏ రోజైనా సరే నిజాయితీగా చెప్పండి, మీ మనస్సాక్షి మీద చెయ్యేసుకొని చెప్పండి, డాక్టర్ సుధాకర్ గారికి జరిగిన అన్యాయం గురించి వీడియోలు వేశారా? ఈ ప్రభుత్వం చేస్తున్న దురా దుర్మార్గాలని ప్రశ్నిస్తూ వీడియోలు చేశారా? ఆడబిడ్డలు నాశనం అయిపోతున్నారు, వాటి గురించి మాట్లాడారా? రాష్ట్రంలో విచ్చల విడిగా డ్రగ్స్ దొరుకుతున్నాయి, స్టూడెంట్స్ భవిష్యత్తు నాశనం అయిపోతుంది, వీటి గురించి వీడియోలు చేశారా? అన్నా క్యాంటీన్ని పడగొట్టేసి అన్యాయంగా ప్రవర్తించి పేదల కడుపు కొట్టారు, వాటి గురించి మాట్లాడారా? ఇంకా బూతులు మాట్లాడడం గురించి మాట్లాడుతున్నారు మీ ఛానల్లో. కొడాలి నాని బూతులు మాట్లాడినప్పుడు వాటి గురించి ప్రశ్నించారా? రోజా సెల్వం అని మాట్లాడినప్పుడు ప్రశ్నించారా? ఇంకా దారుణమైన పనులు చేసిన మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇప్పదీసుకొని తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడారా? స్వయంగా ముఖ్యమంత్రే తమరి బాసే పవన్ కళ్యాణ్ గారిని కించపరుస్తూ మాట్లాడారు. ఎంతెందుకు భువనేశ్వరి గారిని అసెంబ్లీ సాక్షిగా అవమానిస్తే దాని గురించి మీరు మాట్లాడారా? మీరు మాట్లాడరు. బీసీలకు జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడారా ఏ రోజైనా? నిరుద్యోగస్తులు పడుతున్న బాధల గురించి మాట్లాడారా? మీరు ఇట్లాంటి వాటి గురించి మాట్లాడరు. ఎందుకంటే వీటి గురించి మాట్లాడితే మీకు అందుతున్నది అందదు, ముట్టుతున్నది ముట్టదు. మీరు బతకాలి కదా, స్వార్థంగా బతికేయాలి. మీరు మాత్రమే సంపాదించుకొని తినేసి బ్రతకాలి. కానీ పైకి మాత్రం అబద్ధాలు చెప్తూ చాలా ఉత్తముల్లాగా మళ్ళీ మీడియాని పేరు పెట్టుకొని తప్పుడు ప్రచారాలు చేయడానికే మీరు ఒక ఛానల్ రన్ చేస్తున్నారు. ఇప్పటికన్నా మారండి, కనీసం మీ మనస్సాక్షికైనా సమాధానం చెప్పుకోండి.